Hello friends, welcome back to our channel. AP state government వాళ్ళు అఫీషియల్గా మనకు 200 వేకెన్సీస్కి పైగానే, అనగా 400 నుంచి 500 వేకెన్సీస్తో మనకు మెగా జాబ్ మేళా అయితే నిర్వహిస్తున్నారు. స్టేట్ వైడ్గా ఎవరైనా అప్లై చేయొచ్చు, male and female candidates apply చేయొచ్చు. మీకు చాలా కంపెనీస్ అయితే ఇందులో పార్టిసిపేట్ చేస్తూ ఉన్నాయి. అది కూడా స్టేట్ గవర్నమెంట్ సంబంధించినటువంటి సంస్థ కాబట్టి ఖచ్చితంగా అప్లై చేసుకోండి, ఏ విధమైన ఫీజు అయితే లేదు. సో వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి గైస్. మీకోసం మంచి మంచి నోటిఫికేషన్స్ అన్నీ కూడా తీసుకొస్తున్నాం కాబట్టి ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ అనేది చేయండి. వీడియోకి ఒక 200+ లైక్స్ అయితే చేయండి, తప్పనిసరిగా మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. సో ఫ్రెండ్స్, ఇక్కడ మనం చూడొచ్చు. సో మన స్టేట్ గవర్నమెంట్ సంబంధించినటువంటి సంస్థ అనమాట. So government of Andhra Pradesh department of skills development and training. చూడండి, ఇక్కడ మనకు నోటిఫికేషన్ డీటెయిల్స్ అయితే ఇవ్వడం జరిగింది. ఇందులో చాలా రకాల జాబ్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. ఇందులో మనకు చాలా రకాల కంపెనీస్ అయితే పార్టిసిపేట్ చేస్తూ ఉన్నాయి. చూడండి, టెక్ మహీంద్రా అని చెప్పేసి ఇంకా చాలా కంపెనీస్ అయితే ఉన్నాయి. స్విగ్గీ కూడా ఉంది, టాటా ఎలక్ట్రానిక్స్ ఉంది, ఇంకా చాలా కంపెనీస్ అనేవి ఉన్నాయన్నమాట. ఇందులో వేకెన్సీస్ పక్కన కనిపిస్తున్నాయి చూడండి, చాలా ఎక్కువ వేకెన్సీస్ అనేవి ఉన్నాయన్నమాట. 400 to 500 plus vacancies అయితే మనకు అవైలబుల్ ఉన్నాయి. చూడండి, ఇక్కడ మనకు ATC tyres AP private limited చూడండి, 90 వేకెన్సీస్ ఉన్నాయి ఇందులో. అలాగే ఇంకా చాలా కంపెనీస్ ఉన్నాయి, వాటిలో మనకు అరౌండ్ 50, 60, 70 ఇలా కూడా వేకెన్సీస్ అనేవి ఉన్నాయి. మేల్ అండ్ ఫీమేల్ క్యాండిడేట్స్ ఇద్దరు అప్లై చేసుకునే విధంగా కూడా వేకెన్సీస్ అనేవి అవైలబుల్గా ఉన్నాయి. చూసుకోండి ఒకసారి. నేను నోటిఫికేషన్ PDF download చేసుకోవడానికి కింద డిస్క్రిప్షన్ కామెంట్ సెక్షన్లో పెడతాను, అక్కడి నుంచి మీరు చెక్అవుట్ చేసుకొని అప్లై చేసుకోవచ్చు. సో ఇందులో భాగంగా మనకు male and female candidates apply చేసుకోవడానికి కూడా వేకెన్సీస్ ఉన్నాయి. ఓన్లీ మేల్ క్యాండిడేట్స్ అప్లై చేసుకోవడానికి కూడా వేకెన్సీస్ ఉన్నాయి. At the same time only female candidates apply చేసుకోవడానికి కూడా వేకెన్సీస్ అనేవి ఉన్నాయి. ఓకేనా? మరి దీనికి సంబంధించి మీకు ఏజ్ చూసుకున్నట్లయితే 18 ఉండాలి మినిమం ఖచ్చితంగా. అప్పర్ ఏజ్ లిమిట్ చూసుకుంటే కొన్ని కొన్ని జాబ్స్కి ఒక్కొక్క విధంగా ఉన్నాయి. చూడండి, 18 to 30, 18 to 28, 18 to 23, 18 to 35, 18 to 24, 18 to 29, 18 to 30, 20 to 27 ఇలా కూడా మనకి ఇచ్చారనమాట. ఒకసారి చూసుకోండి ఎవరెవరు దేని దేనికి అప్లై చేయొచ్చు ఏంటని చెప్పి. సో ఇందులో మనకు క్వాలిఫికేషన్స్ ఏంటి అని చెప్పేసి చూసుకున్నట్లయితే కనుక టెక్ మహీంద్రాకి సంబంధించి కస్టమర్ సపోర్ట్ అసోసియేట్ జాబ్స్ అయితే ఉన్నాయి. ఎనీ డిగ్రీ క్వాలిఫికేషన్తో మీరు అయితే అప్లై చేయొచ్చు. అండ్ అలాగే మనకు బీఎస్సీ కెమిస్ట్రీ, డిప్లొమా అండ్ అలాగే ఎనీ డిగ్రీ క్వాలిఫికేషన్తో, 10th class క్వాలిఫికేషన్తో కూడా మనకు స్విగ్గీ వేర్ హౌస్ విభాగంలో మనకు పికర్స్, ప్యాకర్స్ జాబ్స్ అయితే ఉన్నాయి. ఇంటర్ డిగ్రీతో కూడా మీరైతే అప్లై చేయొచ్చు అనమాట. పెందుర్తి విశాఖపట్నం, సో అక్కడైతే మీకు పోస్టింగ్ అనేది ఉంటుంది. విశాఖపట్నంలో, తునిలో ఇలా మనకు చాలా మల్టిపుల్ లొకేషన్స్ ఉన్నాయి. అక్కడైతే మీకు పోస్టింగ్స్ అయితే ఇస్తారు. సో అలాగే టాటా ఎలక్ట్రానిక్స్ సంబంధించి చూడండి, ఎనీ డిగ్రీ కానీ, డిప్లొమా కానీ, 10+2 కానీ, ఇంటర్మీడియట్ క్వాలిఫికేషన్తో అప్లై చేసుకునే విధంగా బెంగళూరులో జాబ్ చేయడానికి నోటిఫికేషన్ అయితే వచ్చింది. వీటికి సంబంధించిన శాలరీస్ కూడా ఇక్కడ మీరు చూడొచ్చు. అరౌండ్ 15,000, 20,000, 17,000 ఇలా మీకు శాలరీస్ అనేవి ఇస్తున్నారు. కొన్ని జాబ్స్కి ఏంటంటే మీకు అడిషనల్గా అకామిడేషన్ కూడా వాళ్ళు ప్రొవైడ్ చేస్తూ ఉన్నారు. సో దీనికి సంబంధించి ఇంకా మనం చూసుకున్నట్లయితే కనుక ఏటీసీ టైర్స్ సంబంధించి జాబ్స్ అనేవి ఉన్నాయి. డిప్లొమా, ఐటీఐ, ఇంటర్మీడియట్, గ్రాడ్యుయేషన్ ఎవరైతే కంప్లీట్ చేశారో వాళ్ళైతే అప్లై చేయొచ్చు. అచ్యుతాపురం, విశాఖపట్నం అనమాట. అరౌండ్ 15,000, 16,000 ఆ విధంగా మీకు పర్ మంత్ వాళ్ళు పే చేస్తారు. అలాగే ఇంకా మనకు స్మార్ట్ సర్వీసెస్ పేటిఎం సంబంధించి సేల్స్ ఎగ్జిక్యూటివ్ జాబ్స్ ఉన్నాయి. మినిమం క్వాలిఫికేషన్ SSC 10th ఉండాలి. నియర్ బై లొకేషన్ వాళ్ళు అయితే అప్లై చేయొచ్చు. 15,000 నుంచి 35,000 రూపీస్ పర్ మంత్ పే చేస్తారు. ఇంకా అలాగే మనకు అపోలో టైర్స్ లిమిటెడ్ జాబ్స్ అయితే ఉన్నాయి. ఐటీఐ కానీ, డిప్లొమా కానీ, డిగ్రీ కానీ ఖచ్చితంగా ఉండాలని చెప్పి మెన్షన్ చేస్తున్నారు. 16,000 రూపాయలు జీతాలు అయితే ఉంటాయి. అపోలో ఫార్మసీకి సంబంధించి ఇక్కడ మనకు విజయనగరం, విశాఖపట్నం, శ్రీకాకుళం సంబంధించినటువంటి లొకేషన్స్లో మనకు అవైలబుల్ అయితే ఉన్నాయి. 10th నుంచి ఎనీ డిగ్రీ క్వాలిఫికేషన్తో ఈ పర్టికులర్ జాబ్స్కి అయితే అప్లై చేయొచ్చు. M Pharmacy, B Pharmacy, D Pharmacy complete చేసిన క్యాండిడేట్స్ కూడా అప్లై చేసుకునే ఛాన్స్ ఉంటుంది. మీకు శాలరీస్ చూసుకుంటే 11,500 రూపీస్ నుంచి అప్ టు 20,000 రూపీస్ వరకు కూడా శాలరీస్ అనేవి ఉంటాయి. ప్రీమియర్ సంబంధించి ఎస్ఎస్సి కానీ, ఇంటర్ కానీ, ఐటీఐ కానీ, డిప్లొమా కానీ, డిగ్రీ కానీ క్వాలిఫికేషన్స్ ఉంటే హైదరాబాద్లో మీకు పోస్టింగ్ ఇచ్చే విధంగా నోటిఫికేషన్ అయితే వచ్చింది. 12,500 నుంచి 16,500 రూపీస్తో పాటు మీకు free food and transportation facility కూడా వాళ్ళు ప్రొవైడ్ చేస్తున్నారు కాబట్టి ఇది ఒక మంచి అవకాశంగా చెప్పొచ్చు. ఇంకో థింగ్ ఏంటంటే మనకు ఏ విధమైన ఎగ్జామ్ అయితే ఉండదో, డైరెక్ట్గా మీకు ఇంటర్వ్యూస్ మాత్రమే ఉంటాయి ఈ పర్టికులర్ జాబ్ నోటిఫికేషన్స్లో. స్టేట్ వైడ్గా ఎవరైనా అప్లై చేయొచ్చు. దీనికి సంబంధించి వెన్యూ ఎక్కడ ఉంటుంది అంటే కనుక మీకు government degree college, Srungavarapukota, near Punyagiri temple. So ఇక్కడికైతే మీరు వెళ్ళాల్సి ఉంటుంది. మనకు 10 కంపెనీస్ అయితే వస్తూ ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా మీరు ఆపర్చునిటీ యూటిలైజ్ చేసుకోండి. ఖచ్చితంగా జాబ్ కావాలనుకుంటే మనకు ఏపీ స్టేట్ గవర్నమెంట్ వాళ్ళు నైపుణ్యం అనే వెబ్సైట్ని కూడా లాంచ్ చేశారు కాబట్టి అందులో మీకు దీనికి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ ఉంటాయి. కావాల్సిన వాళ్ళైతే ఒకసారి చెక్అవుట్ చేసుకోండి. మీకు ఫ్రీగానే మీరు అప్లై చేసుకోవచ్చు. జస్ట్ మీరు అక్కడ ఇంటర్వ్యూ వెన్యూకి వెళ్ళిపోయినట్లయితే అక్కడ మీకు ఇంటర్వ్యూ చేస్తారు. మీ పర్ఫార్మెన్స్ ఆధారంగా మిమ్మల్ని పోస్టింగ్ ఇవ్వడం జరుగుతుంది. ఓకేనా? సో దీనికి సంబంధించిన ఇంటర్వ్యూ మీకు ఎప్పుడు ఉంటుందని చెప్పేసి చూసుకున్నట్లయితే మనకు డేట్ చూడండి, January 24th, 2026 Saturday రోజు ఉంటుంది మీకు. ఓకేనా? సాటర్డే రోజు ఉంటుంది కాబట్టి మీరు ఎర్లీగా వెళ్ళాల్సి ఉంటుంది. ఎర్లీ మార్నింగ్ అయితే వెళ్ళండి. ఇక్కడ మనకు 9:30 నుంచి మీకు ఇక్కడ ఇంటర్వ్యూస్ అనేవి స్టార్ట్ అవుతాయి కాబట్టి మీరు బిఫోర్ 1 అవర్ కానీ 1.5 అవర్ ముందుగానే ఉండడానికి ట్రై చేయండి. ఎందుకంటే రిజిస్ట్రేషన్ ప్రాసెస్ ఇవన్నీ ఉంటాయి అక్కడ. సో మీరు రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు, మీరు ఆన్లైన్లో కూడా చేసుకోవచ్చు. నేను డిస్క్రిప్షన్ కామెంట్ సెక్షన్ లింక్ పెడతాను. ఒకసారి నోటిఫికేషన్ డౌన్లోడ్ చేసుకుని చెక్ చేసుకుంటే మీకు రిజిస్ట్రేషన్ లింక్ అయితే కనపడుతుంది. అఫీషియల్ వెబ్సైట్లోనే మీరు పెట్టుకోవచ్చు. ఏ విధమైన ఫీజు కూడా లేదు, ఫ్రీ ఆఫ్ కాస్ట్ మీరు అప్లై చేయొచ్చు. వీటికి శాలరీస్ ఆల్రెడీ మనం డిస్కస్ చేస్తాం కదా, అరౌండ్ మీకు 15,000 నుంచి 25,000 ఈ విధంగా మీకు శాలరీస్ అనేవి ఉంటాయి.
మీకు సెలక్షన్ ఏ విధంగా ఉంటుందని చెప్పేసి చూసుకున్నట్లయితే ఫస్ట్ మీరు ఆన్లైన్లో రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత ఇంటర్వ్యూ వెన్యూకి 24th వెళ్తారు కదా. వెళ్ళిన తర్వాత అక్కడ మీకు మొత్తం రిజిస్ట్రేషన్ మొత్తం కూడా కంప్లీట్ చేపిస్తారు. రిజిస్ట్రేషన్ కంప్లీట్ చేయించిన తర్వాత సో మీ యొక్క క్వాలిఫికేషన్స్ని బేస్ చేసుకుని అక్కడ మల్టిపుల్ కంపెనీస్ అయితే ఉన్నాయి. అరౌండ్ 10 కంపెనీస్ అయితే మనకి ఇందులో పార్టిసిపేట్ చేస్తూ ఉన్నాయి. వాళ్ళు ఏంటంటే మీకు ఇంటర్వ్యూ చేస్తారు. మీరు ఏ కంపెనీ కన్నా సరే ఇంటర్వ్యూ ఇవ్వచ్చు అనమాట, ఏం ప్రాబ్లం లేదు. జస్ట్ బేసిక్ క్వశ్చన్స్ అడుగుతారు, మీ క్వాలిఫికేషన్స్ ఏంటో అడుగుతారు, మీ యొక్క పాజిటివ్ థింగ్ ఏంటి, నెగిటివ్ థింగ్ ఏంటో అడుగుతారు. అలాగే మీకు దేనిపైన ఇంట్రెస్ట్ ఉంది, అలాగే మీ కమ్యూనికేషన్ స్కిల్స్ ఇవన్నీ కూడా చెక్ చేసుకుంటారు. అన్నీ కూడా ప్రాపర్గా ఉన్నట్లయితే వాళ్ళ జాబ్ ప్రొఫైల్కి మీరు మ్యాచ్ అయినట్లయితే ఇమీడియట్గా మిమ్మల్ని తీసుకోవడం జరుగుతుందన్నమాట. ఓకే, ఇందులో మల్టిపుల్ కంపెనీస్ ఉన్నాయి కాబట్టి మల్టిపుల్ కంపెనీస్కి మీరు ఇంటర్వ్యూకి అటెండ్ కావచ్చు. అన్నీ అక్కడే ఉంటాయి. సో ఇది ఒకటి తర్వాత ఒకటి వెళ్ళండి, వెళ్తే ఏదో ఒకటి ఖచ్చితంగా సెట్ అవుతుందన్నమాట. సో టెక్ మహీంద్రా లాంటి మంచి కంపెనీస్ కూడా పార్టిసిపేట్ చేస్తూ ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా మీరు ఆపర్చునిటీ యూటిలైజ్ చేసుకోండి. టైం అయితే చాలా తక్కువ ఉంది. లాంగ్ నుంచి వెళ్ళే వాళ్ళు ముందు రోజే ప్లాన్ చేసుకోవడానికి అయితే ట్రై చేసుకోండి. ఎక్కువ వేకెన్సీస్ ఉన్నాయి కాబట్టి చాలామంది వచ్చే ఛాన్సెస్ అయితే ఉంటాయి. సో దాన్ని బేస్ చేసుకొని మీరు ప్లానింగ్ చేసుకున్నట్లయితే మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా వెళ్ళడానికి ఛాన్స్ ఉంటుంది. మనకు విజయనగరంలో ఉంటుందండి. ఓకేనా, విజయనగరం సంబంధించి ఈ జాబ్ మేళా అనేది పెట్టడం జరుగుతుంది కాబట్టి అక్కడికైతే ఖచ్చితంగా వెళ్ళాల్సి ఉంటుంది. ఆన్లైన్ ఇంటర్వ్యూస్ ఏమీ ఉండవు. డైరెక్ట్ మీరు ఆఫ్లైన్లో మీరు ఇచ్చిన వెన్యూకి అయితే ఖచ్చితంగా వెళ్ళడానికి ట్రై చేయాలి ఈ మంత్ 24th. So దగ్గర వాళ్ళు ఖచ్చితంగా వెళ్ళండి. ఓకేనా. సో వీడియోని లైక్ చేసి ఎవరైతే జాబ్ కోసం చూస్తున్న మీ ఫ్రెండ్స్ ఉన్నారో వాళ్ళకి షేర్ చేయండి. అఫీషియల్గా మన స్టేట్ గవర్నమెంట్ వాళ్ళే ఇస్తున్నారు కాబట్టి ఖచ్చితంగా ఆపర్చునిటీ యూటిలైజ్ చేసుకోండి అని చెప్పి నేనైతే మీకు హైలీ రికమెండ్ చేస్తాను. మీ జిల్లా నేమ్ కూడా కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. సో మీ జిల్లాకు సంబంధించిన, అంటే మీ జిల్లాలో కూడా జరుగుతూ ఉంటాయి కదా దగ్గరలో, సో ఆ నోటిఫికేషన్స్ వస్తే ఖచ్చితంగా తెలియజేస్తాను. ఓకేనా, thank you.